మేడం చేశారు చూడండి, ఈ విధంగా ఉంచాలి. గడ్డాన్ని ఛాతిని మాక్సిమం అంటిన వాళ్ళు టచ్ చేయండి. ఛాతిని టచ్ అవ్వాలి, గడ్డని టచ్ అవ్వాలి. మండుకాసన్ ఇది షుగర్ ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుంది. తీసివేయటంలో మీకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. యూట్రస్లో రాళ్ళు ఉన్నాయన్నా, యూరిన్లో మంట వస్తుందన్నా వాటిని తీసివేయటంలో బాగా ఉపయోగపడుతుంది. సంతానలేమి వాళ్ళకు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మగవాళ్ళు అయితే ఈ కౌంట్ తగ్గింది, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని తగ్గి యవ్వనాన్ని తీసుకొస్తుంది. బటర్ఫ్లై, రెండు పాదాలు నమస్కార పొజిషన్లో పెట్టి ఊపుతా ఉండండి కాళ్ళు. భద్రాసన్ ఇది చూడటానికి చాలా సులభమైంది, కానీ దీని నుంచి వచ్చే ప్రయోజనాలు చాలా. నుంచి ఆరో నెల వచ్చిందంటే ఒక యాభై, ఏడో నెల వంద, ఎనిమిదో నెల రెండు వందలు, తొమ్మిదో నెల ఐదు వందల సార్లు చేశారంటే నార్మల్. లెగ్స్ ఫ్రీ చేసుకుని ఇప్పుడు చిన్నగా వక్రాసనం చేద్దాం. ఒక కాళ్ళు మడుచుకుందాం, ఒకవైపుకు వంగండి, ఒకవైపుకి వంగండి. One two three four five six seven. స్లోగా లెగిసి ఆపోజిట్ సైడ్ డౌన్ చేయండి. One two three four five six seven. స్లోగా నైంటీ డిగ్రీస్ లేపి స్లోగా హ్యాండ్స్ డౌన్ చేద్దాం. డౌన్ చేసి దీర్ఘమైన శ్వాస. ఆడవాళ్ళు అయితే పీసీఓడి, పీసీఓఎస్, మెనోపాస్ లాంటి సమస్యలను తగ్గిస్తుంది. ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్. స్లోగా రిలాక్స్ అయ్యి దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలేసి ఇప్పుడు త్రికోణాసనం. సెవెన్. స్లోగా రిలాక్స్ అయ్యి రెండు చేతులు పక్క నుంచి డౌన్ చేసి ఒకసారి దీర్ఘమైన శ్వాస తీసుకుని వదిలేసి సెకండ్ టైం చేద్దాం. సివియర్ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు కొంచెమే వంగండి మోకాళ్ళ దాకా. గాలి పీలుస్తూ పైకి, వదిలేస్తూ కిందకి, పీలుస్తూ పైకి, వదులుతూ కిందకి, పీలుస్తూ పైకి, వదిలేస్తూ కిందకి, గాలి పీలుస్తూ పైకి, వదులుతూ కిందకి. రిలాక్స్, రిలాక్స్ అయ్యి రెండు.
సిక్స్, సెవెన్. స్లోగా రిలాక్స్. త్రీ. ఇంకో శ్వాస తీసుకుని వదిలేసి సెకండ్ టైం చేద్దాం. ద్వితీయ పర్యాయం. One, two, one. అలానే రివర్స్ లో చేద్దాం. ఇందాక కుడి నుంచి ఎడమకు తిప్పి ఉంటే ఇప్పుడు ఎడమ నుంచి కుడి వైపుకు తిప్పండి. గాలి వదులుతూ ముందుకి. శ్వాస నియమం మర్చిపోవద్దు. గాలి పీలుస్తూనే తల మధ్యకి రావాలి, గాలి వదిలేస్తూ పక్కకి రావాలి. Slowly exhale down.
Opposite. రెండు కాళ్ళు ఇలా అనేసేయండి, ఒక్కొక్క కాలు. స్థితి ఆసన స్థితిలోకి వచ్చేసేయండి, పద్మాసనంలోకి వచ్చేసేయండి. అందరూ ఏ ఆసనం వస్తే ఆసనం, సుఖాసనం వస్తే సుఖాసనం, పద్మాసనం వస్తే పద్మాసనం. ఓంకారం జ్ఞానముద్రలోంచి ఓంకార సాధన చేసేసేయండి.
శాంతి శాంతి. చిన్నగా లెగిసి నుంచుందాం. అలానే రివర్స్ లో చేద్దాం. ఇందాక కుడి నుంచి ఎడమకు తిప్పి ఉంటే ఇప్పుడు ఎడమ నుంచి కుడి వైపుకు తిప్పండి.
యోగం, ఆరోగ్యం, ఆనందం. మరి ఆనందం కావాలి అంటే, దుఃఖం లేకుండా ఉండాలి అంటే, ఆరోగ్యం బాగా ఉండాలి అంటే యోగం అనేది కంపల్సరీగా కావాలి. యోగానికి భోగం అవసరం లేదు. మనం బయటికి వెళ్తే అలంకరణ కావాలి అని చెప్పేసి అని ఎన్నో రకరకాల వస్తువులు పెట్టుకుంటూ ఉంటాం. మరి యోగం అనేది ఉన్నప్పుడు ఫేస్లో కళ లేకపోతే ఎన్ని రకాల వస్తువులు పెట్టుకున్నా, ఎంత అందమైన గుడ్డలు వేసుకున్నా ఏమీ ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతిరోజు ఒక్క అర్ధ గంట అయినా సరే యోగం చేస్తే మన ఫేస్లో ఎంత తేజస్ కావాలి అంటే అంత తేజస్ అనేది వస్తూ ఉంది. మరి ఫేస్లో తేజస్ లేకపోతే ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఎలాంటి బట్టలు వేసుకున్నా శరీర ఆకృతి లేకపోతే బాగుంటుందా? మరి యోగా చేయటం వల్ల శరీర ఆకృతి, ఫేస్ యాక్టివ్నెస్ అందం అనేది కాకుండా మానసిక ప్రశాంతత అనేది వస్తుంది. శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత. మానసిక ప్రశాంతత కావాలంటే ఎక్కడైనా దొరుకుతుందా? రోగం వస్తే హాస్పిటల్కి వెళ్తే దొరుకుతుంది, మెడిసిన్స్ యూస్ చేస్తే. మరి మానసిక ప్రశాంతత ఎక్కడ దొరుకుతుంది? యోగం వల్లే దొరుకుతుంది. ఈ యోగం కావాలి అని అంటే భగవంతుడు ఆజ్ఞ కావాలి. భగవంతుడు ఆజ్ఞ కావాలి అంటే ధ్యానం కావాలి. ప్రతిరోజు కూడా ఫైవ్ మినిట్స్ అయినా సరే ధ్యానంలో కూర్చోవడం అనేది అలవాటు చేసుకోండి. First of all five minutes, తర్వాత నైన్ మినిట్స్ చేయండి, తర్వాత ఎయిటీన్ మినిట్స్, తర్వాత ట్వంటీ సెవెన్ మినిట్స్ ధ్యానంలోకి వెళ్ళిపోతారు. సంకల్ప బలం ఉంటే సాధించలేనిదంటూ ఏది ఉండదు అని చెప్పేసి అని చెప్పి ధ్యానంలో కూర్చున్నప్పుడు మనము ఏదైతే సంకల్పం చేసుకొని కూర్చుంటామో ఆ సంకల్పాన్ని హండ్రెడ్ పర్సెంట్ సాధించి తీరుతాము. అది హండ్రెడ్ పర్సెంట్ ఎలా చెప్పను అని అంటే నేను సాధించాను కాబట్టే నేను చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యోగంతో పాటు ధ్యానం కూడా చేసి వాటితో పాటు ఇవి చెయ్యాలి అంటే ఆహార నియమాలు కూడా పాటించాలి కొంచెం. మరి ఈ ఆహార నియమాలు ఏమేమి పాటించాలి అని చెప్పేసి అంటే ఆయిల్ ఫుడ్స్ తక్కువగా తీసుకోవాలి, మాంసం మసాలా లాంటివన్నీ కూడా తగ్గించుకోవాలి, స్వీట్స్ ఐటమ్స్ అనేది తగ్గించుకోవాలి. అంటే ప్రతిరోజు తినొద్దు, తినొద్దు అని చెప్పేసి అలా అని కాదు, వారంలో ఒక్కరోజు మీకు ఇష్టమైనప్పుడు మీకు ఇష్టమైన ఫుడ్ తీసుకోండి. డైలీ స్వీట్ తినాలి అనుకుంటే ఫుడ్ తీసుకున్నప్పుడు మాత్రం ఫుడ్తో పాటు తీసుకోండి, అది ఫ్యాట్ అనేది పేరుకోదనమాట. ఎందుకంటే మనం తీసుకున్న రైస్ కర్రీస్ వాటిలో పీచు పదార్థం ఉంటుంది కాబట్టి ఆ పీచు పదార్థంతో పాటు ఆ కొవ్వు అనేది కూడా కరిగిపోతుంది తీసుకున్నటువంటి స్వీటు. కాబట్టి ఇవన్నీ పాటించుకుంటూ ప్రతిరోజు కూడా ఒక్క హాఫ్ అన్ అవర్ అయినా సరే యోగ సాధన చేసి ఆరోగ్యవంతులు అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
అటువంటి వ్యవసాయ శాఖ సిబ్బందికి మరియు ఇతరులకి అందరూ కూడా స్వాగతం తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన జిల్లా కలెక్టర్ గారికి కూడా వ్యవసాయ శాఖ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతిరోజు మనందరం కూడా ఇటువంటి ఈ యోగాలో ఉన్నటువంటి కొన్ని అంశాలనైనా సరే మనం ప్రతిరోజు కనుక చేసుకుంటే మనకి స్ట్రెస్ మేనేజ్మెంట్కి అదేవిధంగా ఆరోగ్యాన్ని కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మన డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు అదేవిధంగా ఇతరులు కూడా దీన్ని ఫాలో కావాల్సిందిగా కోరుకుంటూ thank you.
Department వారు ఈ యోగా దినోత్సవాన్ని అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు మన వ్యవసాయ శాఖ తరపున దీన్ని నిర్వహిస్తున్నాము. దీనికి అందరూ మన వ్యవసాయ శాఖ అందరూ సిబ్బంది చాలా మంది హాజరయ్యారు. అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. అంటే ఈ రోజు వచ్చాము వెళ్ళాము అనేది కాకుండా మనం ఇంటికి వెళ్ళిన తర్వాత కనీసం రెండు మూడు ఎక్సర్సైజులన్నా, రెండు మూడు ప్రాణాయామాలు, రెండు మూడు ఎక్సర్సైజులన్నా చేసుకుంటే దీనివల్ల కొంచెం మనము బెనిఫిట్ పొందుతాము. అంతేకాకుండా గవర్నమెంట్ యొక్క ఉద్దేశం కూడా నెరవేరుతుంది కనుక తప్పనిసరిగా కూడా అంటే మన చాలా సింపుల్ ఎక్సర్సైజులు ఇవన్నీ కూడా మనం చేసుకోగలిగినాయి, ఒకటి రెండు తప్ప అందరూ కూడా ఇవన్నీ చేసుకుంటారని, చేసుకొని మీ ఆరోగ్యాన్ని అభివృద్ధి చేసుకుంటారని ఆశిస్తున్నాను. అంటే యోగా వల్ల ఉపయోగాలు నేను చెప్పక్కర్లేదు, అందరికీ తెలుసు.
బాడీ, మైండ్ అన్ని ఫిట్గా ఉంటాయి కనుక తప్పనిసరిగా కూడా అందరూ దీన్ని ఫాలో అవ్వండి. అందరికీ ధన్యవాదాలు.